అందరికీ ఓం నమ శివాయ నమః. అందరికీ శనార్థి. నేను మీ Kallem Naresh. ఈరోజు ఏంటంటే చాలా మంది మనోళ్ళు, అన్న మాకు పెళ్లి కలిసి వస్తలేదు, పిల్ల కలిసిన చోట ఇల్లు కలుస్తలేదు, ఇల్లు కలిసిన చోట పిల్ల కలుస్తలేదు, మేము ఏం అనుకున్న పనులు కలుస్తలేవన్నా, అనుకున్న పనులు అయితలేవు, ఓటి అనుకుంటే ఓటి అవుతుందన్న, ఓటి చేయబోతే ఓటి అవుతుంది పని, మేము అనుకున్న పనులు ఏవి అయితలేవు అని అంటారు చాలామంది. అలాంటి వాళ్ళకు ఒక్కొక్కరికి ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు అయినా కూడా పెళ్ళి అయితలేదు. ఈడంతా పోయినాక వధువు వచ్చేమి లాభం, ఆకలంతా పోయినాక అన్నం ఉండి ఏమి లాభం, సలంతా పోయినాక దుశ్శాల నుండి ఏమి లాభం అన్నట్టు అన్నమ్మ పరిస్థితి ఏంది ఏంది చాలా అని స్వామి అని అడుగుతుర్రు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఇది తెల్ల జిల్లడి చెట్టు చాలా అరుదైన మొక్క, మస్తు ఉంటాయి జిల్లడి చెట్లలో చాలా రకాలు ఉంటాయి. ఒకటి బ్లూ కలర్లో ఉంటుంది, అది వేరే తీరుగా ఉంటుంది, ఇదే విధంగా ఉంటుంది కానీ బ్లూ కలర్లో ఉంటుంది ఆ పువ్వులు. ఇది తెల్ల జిల్లడి పువ్వులు ఇగో ఇట్లుంటాయి. తెల్ల జిల్లడి చెట్లు బొడ్డు మల్లెలు ఉన్నట్టుగా ఉంటాయి, పెద్ద పెద్దగా తెల్లగా వైట్గా గోధుమ కలర్ ఇంత ముద్దు ఉంటాయి. ఇది తెల్ల జిల్లడి చెట్టు. అయితే ఈ తెల్ల జిల్లడి చెట్టు యొక్క పువ్వులు ఏం చేయాలంటే మనము మంగళవారం కానీ శనివారం రోజు కానీ ఇవి తెల్ల జిల్లడి పువ్వులు తీసుకొచ్చి ఇట్లా రిల్లలు రిల్లలుగా తీసి ఒక మాలగా అల్లి హనుమాన్ టెంపుల్, ఆంజనేయుల స్వామి టెంపుల్ దగ్గరికి పోయి ఆ హనుమాన్ టెంపుల్కి మబ్బులో స్నానం చేసి మాల అల్లుకొని ఎవరితోని మందలేయకుండా మాట్లాడకుండా వెళ్ళిపోయి ఆ హనుమాన్కు వేసి నలభై ఒక్క చుట్టూ తిరిగి పూజ చేసుకోవాలి. అగరబత్తీలు కొబ్బరికాయ కొట్టి హనుమాన్కు ఆంజనేయుల స్వామికి పూజ చేసినట్టయితే మీ శనిగ్రహ పాడు తొలగిపోతుంది. మీకు ఏమైనా రఘుబలం సరిపోకుండా రఘుబలం వస్తుంది. నలభై ఒక్క రోజు కానీ పదకొండు వారాలు కానీ అట్లా తిరిగినట్టయితే మంగళవారం శనివారం కంపల్సరీ నిష్టతోటి పూజ చేయాలి. అదేవిధంగా చాలామందికి ఏంటంటే అనుకునే పనులు అచ్చు రాకుండా ఉండడము, ఈ శనిగ్రహ పాడు ఉన్న వాళ్ళకి కానీ ఇది ఏం చేయాలంటే దీని యొక్క పువ్వు కొంచెం పౌడర్ చేసి దీని యొక్క తెల్ల జిల్లడి యొక్క చెట్టు యొక్క ఏరు తీసుకొని ఒక తాయితలో వేసుకొని అదేవిధంగా మన ఈ చెట్టు బదునిక బదుని యొక్క యొక్క కాండము దాని ఆకు దంచుకొని కూడా వేసుకొని ముల్దారాన్ని కట్టుకోవాలి. అనుకునే పనులు కూడా అవుతాయి. అందరికీ ఓం నమ శివాయ నమః. ఉంటున్నా నేను మీ Kallem Naresh. అదేవిధంగా నా పేరు మీద చాలా ఫేక్ ఐడీస్ పెడుతుర్రు, నమ్మకండి. ఒగ్గు నరేష్ అని ఇన్స్టాగ్రామ్ ఒగ్గు నరేష్ కళ్లెం ఆ ఐడి మీద వాళ్ళ నాదే విధంగా సేమ్ ఫొటోస్ పెడుతుర్రు. నా నెంబర్ తీసేసి వాళ్ళ నెంబర్లు పెడుతుర్రు. వీడియో మాత్రం సేమ్ ఉంటుంది, జాగ్రత్త. ఇన్స్టాగ్రామ్లో నమ్మకండి ఎవరిని పడితే వాళ్ళని. ఫోన్ చేసి అవసరమైతే వీడియో కాల్ చేసి మాట్లాడండి, అనవసరంగా ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు కొట్టకండి. చాలా మోసగాళ్ళు ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో, ముప్పై నలభై మంది మోపారు, జాగ్రత్త ఉండండి. మరీ మరీ చెప్తున్నా, అందరికి శరణార్థి ఉంటున్నా. నా నెంబర్ వచ్చేసి nine eight four nine double three seven nine zero one. ఇదే నెంబర్ తప్ప వేరే నెంబర్ ఉండదు.